జిల్లాలో రైతులకు అత్యధిక ప్రయోజనం కలిగే గుంటూరు ఛానల్ ఆధునీకరణ విస్తరణ పనులు వేగవంతంగా పూర్తి చేసేలా పగడ్బందీగా ప్రణాళికలు రూపొందిస్తామని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాన చంద్రశేఖర్ తెలిపారు శనివారం కలెక్టరేట్లో జలవనరుల శాఖపై సమీక్ష జరిగింది అనంతరం పెమ్మసాని మీడియాతో మాట్లాడారు గుంటూరు ఛానల్ పొడిగించాలని రైతులు ఎప్పటి నుండో కోరుతున్నారని చెప్పారు గుంటూరు ఛానల్ ఆధునీకరణ పొడిగింపు కోసం నిర్ణయం తీసుకోవడం జరిగిందన్నారు గుంటూరు ఛానల్ పొడిగింపు వలన దాదాపు డెబ్బై ఐదు గ్రామాలకు సాగు తాగునీరు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందన్నారు ఈ ప్రాజెక్టు పనుల కోసం దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం ఉందన్నారు దృష్టికి తీసుకువెళ్లాలని సమావేశంలో నిర్ణయించడం జరిగిందన్నారు ఈ సమావేశంలో కలెక్టర్ నాగలక్ష్మి ఎమ్మెల్యేలు గల్లా మాధవి మహమ్మద్ నజీర్ బూర్ల రామాంజనేయులు పాల్గొన్నారు ప్రజలందరికీ గుంటూరు ఒకటి గుంటూరు నల్లా డ్రైన్ ఒకటి ఇంకోటి నల్లమడ డ్రైన్ ఒకటి ఈ మూడు డిస్కస్ చేసి ఎందుకంటే ఎప్పటి నుంచో లాస్ట్ టైమే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ వేరియస్ రీజన్స్ వల్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటిని క్యాన్సిల్ చేయడం జరిగింది గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ ఒకటి అప్గ్రేడేషన్ ఒకటి తర్వాత ఎక్స్టెన్షన్ ఎక్స్టెన్షన్ ఇప్పుడు ఉన్నది ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ విలేజెస్కి వెళ్తూ ఉంది ఎక్స్టెన్షన్ చేస్తే ఇంకొక ఫార్టీ నైన్ విలేజెస్ అంటే టోటల్ సెవెంటీ ఫైవ్ విలేజెస్ వస్తాయి సెవెంటీ సెవెన్ విలేజెస్ వస్తాయి ఫైవ్ ని కవర్ అవుతుంది ఇది దీనికి దాదాపుగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి అట్లీస్ట్ బాబు గారిని మేము ఒక వంద కోట్లన్నా బడ్జెట్లో పెట్టమని అడుగుదామని అనుకుంటా ఉన్నాం మేమందరం ఎందుకంటే ఇంతమందిని ప్రభావితం చేస్తుంది కాబట్టి ఇది ప్రాపర్గా వర్క్ అవ్వాలి అంటే గుంటూరు డ్రైను నల్ల అదేవిధంగా నల్లమడ డ్రైన్ అవి కూడా అవుట్ అవ్వాలి సో వాటికి కూడా ఒక్కొక్క దానికి ట్వంటీ ఇంకో దానికి ట్వంటీ ఫైవ్ థర్టీ క్రోర్స్ టోటల్ వన్ ఫిఫ్టీ క్రోర్స్ అన్న బడ్జెట్లో పెట్టగలిగితే బాబు గారు ఈ మూడు ఇష్యూస్ లాంగ్ టర్మ్గా సాల్వ్ అవుతాయి అట్లీస్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది ఇంకా నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో స్లోగా వన్ బై వన్ చేసుకుందాం అనుకుంటా ఉన్నాం ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ని అవసరమైతే నా లేకపోతే వరల్డ్ బ్యాంక్ ఎక్కడికన్నా కూడా ప్రజెంట్ చేయాలనేది ఒక ఆలోచన దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ అంతా తయారు చేయమని చెప్పాము సో అధికారులు అందరూ ఆ పనిలో ఉంటారు రెండోది ఇది అయిపోయిన తర్వాత రెండోక రివ్యూ మీటింగ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ మీద సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ చాలా స్కిల్ డెవలప్మెంట్కి సెంటర్స్ కానీ దానికి ఫండింగ్ కానీ ఉన్నాయి అయితే ఎఫెక్టివ్ యూటిలైజేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఒకటి ప్రజల యాస్పిరేషన్స్ వాళ్ళు కావాలనుకునేటువంటి జాబ్స్ ఆ శాలరీస్ వచ్చేటువంటి జాబ్స్ ఎక్కువగా లేకపోవటం అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు వెళ్ళి అన్ని రోజులు ఐదు రోజులు కానీ పది రోజులు కానీ ఇరవై రోజులు కానీ ఊర్ల నుంచి వచ్చి నేర్చుకునేటువంటి విషయంలో ఉండేటువంటి మోటివేషన్ కానీ ఇబ్బందులు కానీ ఇవన్నిటిని ఎలా సాల్వ్ చేయాలి ప్రాక్టికల్గా గ్రౌండ్లో ఈవెన్చువల్గా